సెప్టెంబర్ 7వ తారీఖు 2025 సంవత్సరం భాద్రపద పౌర్ణమి ఆదివారం రాత్రి సుమారు 10 గంటల నుంచి అర్ధరాత్రి 1:30 వరకు దీర్ఘమైనటువంటి అంటే 3.5 గంటల సేపు ఉండేటువంటి రాహు గ్రహస్థ చంద్రగ్రహణం, అది కూడా సంపూర్ణ చంద్రగ్రహణం పడుతుంది. ఇది పూర్వభద్ర నక్షత్రంలో కుంభరాశిలో పడుతుంది. కాబట్టి ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళకి అంటే ఈ కుంభరాశి వాళ్ళకి నక్షత్రం యొక్క ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. ఇది కాదనేటువంటి వాళ్ళు ఎవరు లేరు, ఉంటుంది. కాబట్టి ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు చక్కగా ఆ 7వ తారీఖు ఆదివారం నాడు ఉదయం తలస్నానం తర్వాత 8వ తారీఖు ఉదయం అంటే గ్రహణమైన తెల్లారి తలస్నానం చేయండి. ఇక గర్భిణీ స్త్రీలకు ఎలాంటి నియమాలు లేవు. మీరు చక్కగా ఎర్లీగానే తిని సహాయిగా ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోండి, ప్రశాంతంగా ఉండండి. ఇక పితృకార్యాలకు సంబంధించిన ఎటువంటి ఇబ్బందులు లేవు. 7వ తారీఖు 8వ తారీఖు చేసుకునే వాళ్ళు 8వ తారీఖు చేసుకోవచ్చు. ఇక ఈ 3 నక్షత్రాల వాళ్ళకి కూడా గ్రహణ దోష పరిహారం కోసం మీకు దగ్గరలో ఎవరైనా పంతులు గారు గ్రహణ శాంతి జరుపుతూ ఉంటే కనుక చక్కగా మీ గోత్రనామాలు నమోదు చేయించుకొని.